జై శ్రీరామ్, జై హనుమాన్. నేను మీ VSLN Sharma, Vemakoti వాసు జ్యోతిష్యాలయము, మధురవాడ, విశాఖపట్నం. ఈరోజు మనం చైత్ర పౌర్ణమి తెలుసుకుంటామండి. ఈ చైత్ర పౌర్ణమి ఈ నెల 12వ తేదీ శనివారం నాడు వచ్చింది. చాలా ముఖ్యమైన పర్వదినము, అరుదుగా వచ్చేది. కాంబినేషన్ ఏంటంటే శనివారం నాడు రావటం, హస్తా నక్షత్రం సాయంత్రం 5 వరకు ఉన్నది, పౌర్ణమి. దీనికి హస్తా నక్షత్రానికి అధిపతి చంద్రుడైతే హస్తా నక్షత్రానికి అధిదేవత సవితాని సూర్యుడు. మరియు శనివారము కర్మకారకుడైన శనిది. అంటే ఆత్మశక్తి, మనశ్శక్తి, కర్మశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని చెప్తాం. ఈ మూడు కాంబినేషన్తో వచ్చింది కాబట్టి ఇది అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు కూడా పూర్ణిమ. కాబట్టి ఈ రోజుని మీరు చక్కగా వినియోగించుకోండి. హనుమత్ విజయోత్సవము అని చాలా ప్రాంతాల్లో జరుగుతుంది, ముఖ్యంగా ఉత్తరాదిని, మన తెలంగాణలో. ఈరోజు ఎవరైతే ఏలినాటి శని, అర్ధాష్టమ శని దోషాలతో బాధపడుతుంటారో జాతక రీత్యా, గోచార రీత్యా, వారు తప్పకుండా హనుమత్ ఆలయం దర్శించండి. హనుమంతునికి ఇష్టమైన వడలు లేదా కొమ్ము శనగలు నైవేద్యం పెట్టండి. సింధూరం. ముఖ్యంగా శివాలయాన్ని దర్శించండి. శివపార్వతీ కళ్యాణం చాలా చోట్ల జరుగుతుంది ఈ చైత్ర పౌర్ణమి నాడు. శివ కళ్యాణాన్ని వీలైతే మీరు చేయించండి, లేకపోతే చూడండి. ఎవరైతే శివపార్వతీ కళ్యాణాన్ని చూస్తారో అవివాహితులు వారందరికీ వేగంగా సంబంధాలు, మంచి సంబంధాలు వస్తాయని శాస్త్ర ప్రవచనము. అమ్మవారు అయ్యవారి యొక్క ఆశీస్సులు ఉంటాయి. అట్లాగే ఐశ్వర్య సంపదలు ఆ శివానుగ్రహం వల్ల వస్తాయి, అమ్మవారి అనుగ్రహం వల్ల. కాబట్టి అట్లాగే లలితాదేవికి ఇష్టమైన గుడాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. మరియు చంద్రుడికి ఇష్టమైన పాలు, పెరుగు, వీటితో సంబంధించిన పిండి వంటలు తయారు చేసుకోండి. చిత్ర అన్నాన్ని తయారు చేయండి. మరియు చిత్ర వస్త్రాలు అంటే రంగురంగుల వస్త్రాలని బ్రాహ్మణ దానం చేయడం వల్ల మీ యొక్క గ్రహ దోషాలు అన్ని తొలుగుతాయి. చంద్ర దశ అంతర్దశ బాగులేని వారికి చక్కగా ఆ గ్రహ దోషాలు తరిగి మానసిక ప్రశాంతి ఏర్పడుతుంది. ఇంట్లో దాంపత్యలో గొడవలు తగ్గుతాయి. పిల్లలకి బుద్ధి వికాసం కలుగుతుంది ముఖ్యంగా. కాబట్టి చైత్ర పౌర్ణమిని ఒక విశిష్టతది, ఎవరు కూడా వదులుకోవద్దు. ఈ చైత్ర పౌర్ణమి నాడు అందరూ కూడా దేవాన్ని దర్శించండి. శివపార్వతుల కళ్యాణము ఈ రోజు చేస్తారు. ముఖ్యంగా శివపార్వతి కళ్యాణం ఎవరైతే చేస్తారో వారికి చాలా శుభ.